మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలో ప్రారంభించి నిర్వహించబడుతున్న వంద రోజుల్లో వంద శాతం అక్షరాస్యత కార్యక్రమాన్ని మరియు అక్షరాస్యత కేంద్రాలను శుక్రవారం సాయంత్రం పరిశీలించారు.
ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ అక్షరాస్యత కేంద్రాల్లో చదువుకుంటున్న నూతన అక్షరాస్యులను వారు చదువుకుంటున్న తీరును పరిశీలించి వారితో మాట్లాడారు. వంద రోజుల గడువులోగా కాశీపేట మండలంలోని అన్ని గ్రామాల్లో వంద శాతం అక్షరాస్యత సాధించాలని జిల్లా కలెక్టర్ ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని, అందులో భాగంగానే ప్రతి గ్రామంలో అక్షరాస్యత కేంద్రాలను ఏర్పాటు చేసి చదువు నేర్పుతున్న వారికి సాయం, ఉపాధి కొరకు కుట్టు శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయడం, కుట్టు శిక్షణ నేర్చుకుంటున్న మహిళలు ప్రతి ఒక్కరూ ఐదుగురు నిరక్షరాస్యులకు చదువు నేర్పుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి సోమగూడెం, లంబడితండ, పెద్దనపల్లి గ్రామాల నుండి చదువు నేర్చుకుంటున్న అక్షరాస్యత కేంద్రాల మహిళలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో జిల్లా వయోజన విద్యాధికారి ఏ పురుషోత్తం నాయక్, జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ దుర్గాప్రసాద్, స్థానిక ఎంపీడీఓ సత్యనారాయణ సింగ్, ఎంపీఈఓ వెంకటేశ్వర్లు, ఎల్డీఎం తిరుపతి, డిఆర్పీలు బి శాంకరి సుమన్, అశోక్రావు, ఇన్స్ట్రక్టర్లు, వాలంటీర్లు, మహిళలు పాల్గొన్నారు.
ఆ తర్వాత మన మండలంలో సమీపాన ఉన్న దేవాపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళతో ఆర్థిక సహాయంతో కుట్టు మిషన్లు ముందు తీసుకొని ఆ కుట్టు మిషన్లు నేర్పేటందుకు గ్రామ పంచాయతీ ఒక వాలంటీర్ను నియమించుకొని ఆ వాలంటీరు ఎంతమందినైతే చదువు నేర్ కుట్టు శిక్షణ నేర్పిస్తుందో ఆ కుట్టు శిక్షణ నేర్చుకుంటున్న పిల్లలు మళ్ళీ అంటే ఎవరైతే అక్కడ వాళ్ళ దగ్గర ఇరవై రెండు మంది దగ్గర కుట్టు శిక్షణ నేర్చుకుంటారో వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఊళ్ళోకి వెళ్ళి చదువు నేర్పాలా పది పది మందికి, అంతేనా రాజేశ్వరి? ఆ విధంగా వాళ్ళు పెట్టి కుట్టు శిక్షణ ముందు నేర్పించుకుంటే నేర్చుకుంటే వాళ్ళు ఊళ్ళోకి వెళ్ళి వాళ్ళు కుట్టు నే కుట్టు శిక్షణ నేర్చుకున్నందుకు ఏమి ఇయ్యక్కర్లా, అంతే కదా? వాళ్ళు ఫ్రీగా అక్కడ నేర్చుకున్నందుకు వాళ్ళేం చేయాలా? ఎవరు కూడా నీ కష్టం నాకెందుకు అని ఆలోచించే గ్రామీణ ప్రాంతం కదా, గిరిజన ప్రాంతం. కాయ్ హనుసుకోనికి తార్ కష్టం మన కసనే తార్ రుణమే అమ్మ కసన్ రేణు అనకని కేల కదా. జన అది అట్లా వాళ్ళ వాళ్ళ రుణం ఉంచుకోరు కాబట్టి ఆ రుణం ఎలా తీర్చుకుంటారు అంటే వాళ్ళు పది మందికి అక్షరాలు నేర్పియాల. అది అంటే రాత్రిపూట ఒక గంట సేపు అక్కడ కుట్టు నేర్చుకునే వాళ్ళు పది మందికి అక్షరాలు నేర్పియాలి. పొద్దున్నే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తను కుట్టు కటింగ్ నేర్చుకోవాలి, కుట్టడం నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారము కొంతమంది ఎవరైతే అక్కడ వాళ్ళ దగ్గర కుట్టు శిక్షణ నేర్చుకున్నారో వాళ్ళు ఆల్రెడీ డ్రెస్సులు కూడా తయారు చేస్తున్నారు అని చెప్తున్నారు కదా. మరి డ్రెస్సులు చే తయారు చేస్తే ఆ డ్రెస్సులు రేపు స్కూల్కి వెళ్తాయి. స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి డబ్బులు వస్తాయా లేదా కుట్టినందుకు? ఒక డ్రెస్సుకు డెబ్బై రూపాయలు వస్తాయి అనుకుంటా. ఎంత వస్తాయి ఒక డ్రెస్కి? ఎంత ఏపీఎం గారు? డెబ్బై రూపాయలు. అంటే రోజుకో డ్రెస్ కుట్టినారు, ఇంటి దగ్గర కూర్చొని డెబ్బై రూపాయలు అయితే సంపాదించుకుంటారు కదా. కాబట్టి ఇప్పుడు మరి మీరు ఇక్కడ నేర్చుకున్నాము అంటున్నారు. మరి ఎంతమంది, చాలామంది చిన్న ఏజ్ వాళ్ళే ఆల్రెడీ వాళ్ళు హాస్టల్లో చదువుకున్న వాళ్ళే, ఇక్కడ ఆశ్రమ స్కూల్ కూడా ఉంది. మరి వాళ్ళు కాకుండా ఇక్కడ మరి వంద రోజుల్లో చదువు నేర్చుకున్న వాళ్ళు ఎవరెవరు ఒక్కసారి ఇట్లా చేయలేపండి. నువ్వు ఇంతకుముందు చదువుకున్నావు తల్లి, అమ్మా ఇప్పుడే నేర్చుకున్నారా? నువ్వు నేర్చుకున్నావు అమ్మా, నాకు తెలుసు అది. ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఎంతమంది ఇప్పుడు బళ్ళ రాత్రిపూట బళ్ళో నేర్చుకున్నా? మీరు ముందే నేర్చుకున్నారా?